గుంటూరు జిల్లా తెనాలి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల మరణించిన ప్రముఖ న్యాయవాది నోటరీ మల్లెల అశోక్ బాబు గారి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ bar association president Betala Prabhakar Rao గారి ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ సెక్రటరీ హరిదాసు గౌరీశంకర్ గారి అధ్యక్షతన మృతి చెందిన న్యాయవాది మల్లెల అశోక్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ క్రమంలో వక్తలు మాట్లాడుతూ మల్లెల అశోక్ బాబు గారు మంచి వ్యక్తిగా, మంచి న్యాయవాదిగా పేరుగాంచారని, ఆయన ప్రస్తుతం మన మధ్య లేకపోవడం దురదృష్టకరమని, వారి మరణం పట్ల వారి కుటుంబానికి భగవంతుడు స్వాంతన చేకూర్చాలని, వారి కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Tenali bar association president Betala Prabhakar, bar association secretary Haridasu Gaurishankar, senior న్యాయవాదులు గుమ్మడి రవిరాజు, లాజరు పి భూషణం, ఎం సురేష్, మల్లికార్జున్ రెడ్డి, చందు వెంకటేశ్వరరావు, దశరథ రామారావు, సోలా శంకర్, పిల్లి రమేష్, తిన్నలూరి కొండయ్య, ఎంఎస్ఆర్, గుంటూరు కృష్ణ, కనపర్తి రాజారత్నం, గడ్డిపాటి రాంబాబు, జూనియర్ న్యాయవాదులు కొమ్ము అబ్రహాం లింకన్, ఫల్గుణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మల్లెల అశోక్ బాబు, సీనియర్ న్యాయవాది మల్లెల అశోక్, సీనియర్ న్యాయవాది మల్లెల అశోక్.
ఫోటో తీసి గౌరీ అక్కడ నుంచి ఒకసారి డిఎంఓ కొంచెం దగ్గర, హైదరాబాద్ గారు కొంచెం దగ్గర రండి, కొంచెం ముందు రండి అంట.
జోహార్ మల్లెల అశోక్, జోహార్ మల్లెల అశోక్.
అమ్మాయి వాళ్ళ చెల్లెలయ్యి గిద్దులను మాటీలు ఉన్నాయంట. ఈ అమ్మాయి గిద్దులు, ఆ చెల్లెలు మాటీలు ఆరు లక్షలు.
సీనియర్ న్యాయవాది మల్లెల అశోక్, సీనియర్ న్యాయవాది మల్లెల అశోక్, సీనియర్ న్యాయవాది మల్లెల అశోక్.
ప్రెసిడెంట్ గారు నివాళులు అర్పించారా?
అడిగామని చెప్పారు.
రండి.
గట్టి మామూలుగా కాదు. నీ ఫోటో పెట్టి ఒకటి ఇరగదీసేస్తా. మామూలుగా కాదు, కాలు మీద కాలు, నోట్లో ఏలు. అంతే అంతే.
డబ్బులకేం ఒప్పుకుంది, బంగారు వస్తువులు ఇచ్చేయమంటుంది. అబ్బాయి వస్తువులు ఏమున్నాయి?
రానా పసనా
ఆనంద్ ఆడు ఆడు ఆనంద్ ఏడి?
హైకోర్టు పసనా చూడాడు చూడన్నా.
అందరూ ఒకసారి తీయండి.
అదే
పక్కన
అన్న అన్న ఒక్క నిమిషం తీస్తా. గ్రూప్ ఫోటో ఉంచండి, తీస్తా తీస్తానా అన్నా?
ఇది అడిగామనుకో, ఆ రెండు వస్తువులు అడగకుండా ఉంటుంది. అప్పుడు ఆరు లక్షలు సెటిల్ అయిపోయింది.
జోహార్ మల్లెల అశోక్, జోహార్ మల్లెల అశోక్.
తీసా అన్న. అన్న అన్నా ఇటు చూడండి కృష్ణనా.
దగ్గర జరగండి.
ఉండు ఒక స్టార్ట్.
సోదరుడు న్యాయవాది శ్రీ మల్లెల అశోక్ బాబు గారు ఈ నెల పదమూడవ తారీఖున చనిపోయారు. దానికి గాను ఈ రోజున పంతొమ్మిదవ తారీఖున న్యాయవాదులందరూ కూడా తమ విధులు బహిష్కరించి మరి ఇలా సంతాప సభ పెట్టడం జరిగింది. ముందుగా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్ర నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి మల్లెల అశోక్ గారు ప్రముఖ నోటరీగా ఉన్నారు. మరి ఇందాక సోదరులందరూ కూడా చెప్పారు, ఆయన ఎవరికి కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా నోటరీ స్టాంపులు కానివ్వండి, సంతకం కానివ్వండి చేసేవారు. అటువంటి మంచి మనసున్న వ్యక్తి. ఈ రోజున ఈ టైంలో మరి మేము ఇలా సంతాప సభ పెట్టడానికి ముఖ్య కారణం, ఏదైతే హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారో పది బై ఇరవై ఐదు అనేటువంటి ఒక ఉత్తర్వు ఉత్తర్వు ద్వారా ఎవరైనా న్యాయవాది చనిపోతే ఉదయం పదిన్నర గంటలకు రెఫరెన్స్ పెట్టేవాళ్ళం గతంలో. అలా కాకుండా నాలుగున్నరకు పెట్టమని చెప్పి హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు. దాన్ని వ్యతిరేకిస్తూ, ఎందుకంటే సాయంకాలం పూట న్యాయవాదులు ఎవరు కూడా అందుబాటులో ఉండట్లేదు, దాన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఈ రోజున ఈ ఉదయం మేము ఎప్పటిలాగానే ఈ ఉదయం కూడా అశోక్ బాబు గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. దయచేసి అందరికీ చెప్తా ఉన్నాను, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మెసేజ్ని పంపించండి. మీ మీ బారుల్లో కూడా అందరూ కూడా పొద్దున పూట రిఫరెన్స్ పెట్టండి. మీరు ఎవరు ఆఫీసర్ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనతో పాటు మరి ఇన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన ఒక న్యాయవాదికి మనం మనం నివాళులర్పించినటువంటి అది కొత్త సాంప్రదాయం. మరి మనకి మన నిరసన కూడా తెలియజేయడానికి ఒక కారణంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని షేర్ చేయవలసింది కోరుతా ఉన్నాం.
నా మొన్నటి వరకు మనలో ఒకడుగా ఉండి గత కొద్ది రోజుల క్రితం మరణించాడనే వార్త చాలా బాధాకరం. నిన్న మొన్నటి వరకు మనలో ఒకటిగా ఉండి ఈ ప్రాంతంలో తిరుగుతూ మనతో కలిసిమెలిసి ఈరోజు ఆయన లేని మరణం మనకే కాదు వాళ్ళ కుటుంబానికి కూడా తీరని లోటు. మరి ఆ భగవంతుడి సన్నిధిలో అతనికి అతని ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి ఆ దేవుడు శాంతిని సమాధానాన్ని ఇవ్వాలని చెప్పి తెనాలి బార్ అసోసియేషన్ తరఫున ఘనంగా నివాళులర్పిస్తున్నాం. అన్న రాంబాబన్న.
ఇది
ఉమ్, చెప్పండి.
ఈ సందర్భంగా మరి అశోక్ బాబు గారికి నివాళులు అర్పిస్తూ ఈ కొత్త సాంప్రదాయాన్ని బట్టి మరి ప్రెసిడెంట్ గారు, తర్వాత సెక్రటరీ గారు అసోసియేషన్ ఈ విధంగా సంతోషం. అయితే ఇంకొక నా నా ప్రపోజల్ ఏంటంటే, కండోలెన్స్ రోజు ఆ బొమ్మ కూడా ఒకటి ఫోటో పెడితే ఆ జడ్జెస్ కూడా అసలు ఎవరు ఏంటనేది అర్థమవుతుంది కాబట్టి ఆ ఫోటో కూడా ఒకటి ఆ రోజు కండోలెన్స్ రోజు
ఇదే ఇంకా
రెఫరెన్స్ అసలు పెడతల్లా ఎత్తేస్తాం.
ఎత్తేసారా?
మనం మనం ఇక్కడ నుంచి మన బార్లోనే చేసుకుంటాం.
అదే నాలుగున్నరకు అది తీసేసారా లేదుగా?
వాళ్ళని పోయి అడగటం వాళ్ళు రావటం.
సరే అయితే ఓకే, అయితే ఇది
ఎందుకు
సరే, ఇది మనకు సంతోషం. ఇది అందరి మటుకు అందరం కూడా అభినందనలు. Thank you.
జోహార్ మల్లెల అశోక్ బాబు.
నమస్కారం పెట్టు మామ.